రామగుండం కార్పొరేషన్ ఏరియాలో మటన్ విక్రయ రేట్లపై సోమవారం స్థానిక వ్యాపారస్తులు తీసుకున్న నిర్ణయం మంగళవారం నుండి అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మటన్ వ్యాపార సంఘాల బాధ్యులు జక్కుల తిరుపతి, గోలిక రాము మాట్లాడుతూ కార్పొరేషన్ ప్రాంత వ్యాప్తంగా నాణ్యమైన పోతు మటన్ 800 రూపాయలకు కిలో, మేక మటన్ 700 రూపాయలకు కిలో చొప్పున విక్రయించాలని అన్ని సంఘాల బాధ్యులు సమిష్టిగా నిర్ణయించినట్లు తెలిపారు. మంగళవారం నుండి అమల్లోకి వచ్చిన ఈ నిర్ణయాన్ని మటన్ వ్యాపారస్తులందరూ ఆచరించాలని సూచించారు. మటన్ విక్రయ రేట్ల విషయంలో వ్యాపారస్తులు ఎవరైనా సంఘం నిర్ణయాన్ని ఉల్లంఘిస్తే తగు చర్యలు చేపట్టాల్సి వస్తుందని తెలిపారు. ఇతర ప్రాంతాలతో పోలిస్తే గోదావరి ఖనిలోనే మటన్ రేట్లు తక్కువగా నిర్ణయించడం జరిగిందని, కొనుగోలుదారులు ఈ విషయాన్ని గమనించి తమకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
Mutton market Godavarikhani Urvashi theatre రాజన్నల mutton shop association, colony mutton union మూడు యూనియన్లు కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఈరోజు రామగుండం నియోజకవర్గం రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఉన్న మటన్ షాపులు సభ్యులందరినీ ఒక వేదిక లెక్క తయారు చేసి గత 2 సంవత్సరాల నుండి 700 రూపాయలు మేక మటను, 800 రూపాయలు మేకపోతు మటను అమ్మినాము గత 2 సంవత్సరాల నుండి. ఇందులో కొందరికి ఈగోల వల్ల, చిన్న చిన్న తగాదాల వల్ల చిన్న గొడవలు వచ్చి 550, 500, 600 రూపాయలకు అమ్మినారు. అవి ఆ సమస్య మా యూనియన్ దృష్టికి వచ్చినందువల్ల వాళ్ళందరినీ పిలిచి టోటల్గా 3 యూనియన్లు కలిసి ఒక వేదిక మీద చర్చించి ఒకటే యూనియన్ మన Ramagundam corporation mutton shops association ఉండాలి, అందరము ఒక తాటి మీద నిలబడి ఒకే రేటు మనము నాణ్యతమైన మటను ఇచ్చి మనం ముందుకు పోవాలని చెప్పనని అందరం కలిసికట్టుగా ఒక తీర్మానం నిర్ణయించుకున్నాము. అందుకని ఈరోజు 8/10/2024 నుండి మేకపోతు మటన్ 800, మేక మటన్ 700 రూపాయలకు ఇవ్వాలని సభ్యులందరూ యూనియన్ నాయకులు కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయము. ఈ రోజు నుండి ఈ 800, 700 అనేది అమల్లోకి వస్తుంది.
రామగుండం కార్పొరేషన్ ఏరియా పరిధిలోని మటన్ షాప్ అసోసియేషన్ మూడు సంఘాలు ఏకమై ఒక నిర్ణయానికి వచ్చి ఎక్కడ తక్కువ ధరకు మటన్ అమ్మకుండా ఒకే యూనియన్ లాగా ఏర్పడి 700 రూపాయలు మేక, 800 రూపాయల పోతు అమ్మాలని తీర్మానించడం జరిగింది.
అయితే గతంలో ఎప్పుడైనా కూడా అందరం ఒక్కతాటిగా చిన్న వివాదాల వలన విడిపోయి 500, 600, 550 అమ్మడం వలన అది కొంచెం స్ప్రెడ్ అయిపోయింది. దాన్ని మా దృష్టికి వచ్చి కొంతమంది ఆర్థికంగా నష్టపోయినారు. వాళ్ళు మా కుల సంఘాల దగ్గరకు వచ్చి చర్చించినప్పుడు వారికి కూడా పిలిచి ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని దాన్ని పరిష్కరించి అందరూ ఏకతాటికపై వచ్చి రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని మటన్ షాప్స్ ఒకే విధంగా ఒకే మటన్ ఒకే రేటు అనే విధానంతో నాణ్యమైన మటన్ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో 700 రూపాయల మేక 800 రూపాయలు పోతు అని డిసైడ్ చేయడం జరిగింది. దీనికి రామగుండంలోని ప్రజలు అందరూ కూడా సహకరించి ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ మీడియా సమావేశంలో మటన్ వ్యాపార సంఘాల ప్రతినిధులు గజబీంకార్ నర్సోజీ, అహంకార్ వేణు, కోయల్కార్ చందు, మేరుగురాము, అమ్మ గోపాల్, మొగిలి వంశీ, చందు, కోయల్కార్ నరేష్, అహంకార్ మనోజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.